ఇక్కడ టోటల్ పొలిటికల్ పోలరైజేషన్ అయింది, దానికోసం ఓడిపోయినారు. అసదుద్దీన్కి తీసుకున్నారు. ఏదో మా ముఖ్యమంత్రి కానీ Congress పార్టీ ఓకే బీఆర్ఎస్కి ఫినిష్ చేద్దాం, వాళ్ళు ఒక్క ఎంపీ కూడా గెలవద్దు, మనం 13-14 ఎంపీలు తీసుకువద్దాం, సౌత్ ఇండియాలో నరేంద్ర మోదీ స్ట్రాంగ్ అవ్వద్దు, బీజేపీ స్ట్రాంగ్ అవ్వద్దు, తెలంగాణలో ఎక్కువ సీట్ రావాలి, కేరళలో ఎక్కువ సీట్ రావాలి, తమిళనాడులో రావాలి, కర్ణాటకలో రావాలి, 100% మన ఇండియా కూటమి పవర్లో రావాలి, ఏదైనా చేయండి, everything is fair in love and war, ఏదైనా చేద్దాం, బీఆర్ఎస్కి ఫినిష్ చేద్దాం, బీజేపీకి ఫినిష్ చేద్దామని తీసుకువచ్చినారు. అది నెగిటివ్ వచ్చింది. మంచి ఆలోచనతో తీసుకువచ్చినారు, కానీ పొలిటికల్ పోలరైజేషన్ అయింది. ఏమైంది? ముస్లిమ్స్ ఎప్పుడూ నరేంద్ర మోదీ అగేన్స్ట్ ఉంటారు. సో 100% Congress కి ఓట్లు వేస్తారు. అసదుద్దీన్ ఏమో అవసరం వచ్చింది? అవసరం లేదు. అప్పుడు ఏమైంది? పక్కనే మొత్తం హిందూ ఓట్లు, హిందుత్వ ఓట్లు కన్సాలిడేట్ అయింది. ఏది ఏం పేరు వచ్చింది? నేను సికింద్రాబాద్ తిరుగుతప్పుడు ఓకే నాంపల్లి నుంచి 1,03,000 ఓట్లు తెచ్చినాం, అది పక్క పెట్టేయండి, కానీ పబ్లిక్లో 24x7 ఉంటాం. ఏమొచ్చింది? అరే ఆ అసదుద్దీన్కి ఎందుకు తీసుకువచ్చినా? మీ Congress పార్టీ మొత్తం తుర్క పార్టీ కనిపిస్తున్నది, ముస్లిం పార్టీ కనిపిస్తున్నది, ఎందుకు వాడు? Simple logic.
మరి ఈ విషయం మీరు ముందు మీ అధ్యక్షునికి చెప్పలేదు రేవంత్ రెడ్డి గారికి?
రేవంత్ రెడ్డికి నాకు చెప్పినప్పుడు ఆయన చెప్పిన, నేను డెప్త్లో పోయినా నా మాట విను, నేనేమన్నా 100% నీ మాట వింటా, నేను ఒక ఒబీడియంట్ వర్కర్, నీకు లైక్ చేసిన ఒక వ్యక్తి, మీకు 2 years ముందునే ఫస్ట్ టైం ముఖ్యమంత్రి చెప్పిన వ్యక్తి ఫిరోజ్ ఖాన్, 1,00,000 టైం చెప్పిన వ్యక్తి ఫిరోజ్ ఖాన్. ఇవాళ లోకం మీకు ముఖ్యమంత్రి అంటున్నారు రేవంత్ అన్న, కానీ రేవంత్ అన్నకి ముఖ్యమంత్రి ఫస్ట్ చెప్పింది ఎవరు? ఫిరోజ్ ఖాన్. అందరితో గొడవ పెట్టుకున్నా, అందరు సీనియర్ లీడర్తో గొడవ పెట్టుకున్నా, అందరు అన్నారు ఏం రాబాయ్ ముఖ్యమంత్రి అంటున్నారు, ముఖ్యమంత్రి అంటున్నాడు, మేము పులి కాదు, మేము పులి కాదు. అరే భాయ్ మీరు కూడా పులి, కానీ పెద్ద పులి మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అవుతాడు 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 అయినాడు కదా. సో ముఖ్యమంత్రి మీద ప్రేమ ఉన్నది, ఒక పెద్దన్నలాగా కూడా చూస్తా, ప్రేమ ఉన్నది, అభిమానం ఉన్నది, మా కమాండర్, మా చీఫ్ మినిస్టర్, మా బాస్. కానీ మనసు మాట చెప్తా, పార్టీ పవర్ లేనప్పుడు కూడా చెప్పినా, ఇలా పవర్లు ఉంటే కూడా చెప్తా. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి లేరు, కానీ నా మనసులో నా కళ్ళలో ఆయన ముఖ్యమంత్రినే. ఇలా ముఖ్యమంత్రి రేపటి దినం పవర్ ఎవరికి శాశ్వతం ఉండదు, కానీ నేను చచ్చేదాకా రేవంత్ అన్నకి ముఖ్యమంత్రి లాగానే చూస్తా.
మొన్నటి ఎలక్షన్లో అయితే మాత్రం ఓట్ పోలరైజేషన్ జరగలేదు, కేవలం పొలిటికల్ పోలరైజేషన్ జరిగింది అంటారు.
100% 100%. దానికోసం అసదుద్దీన్ ఏ పేరు తీసుకున్నారు ఓడిపోయినారు. సికింద్రాబాద్ అన్నారు ఓడిపోయినారు, మహబూబ్ నగర్ ఓడిపోయినాం, చేవెళ్ల ఓడిపోయినాం, మల్కాజ్గిరి ఓడిపోయినాం, కరీంనగర్ ఓడిపోయినాం, మెదక్ ఓడిపోయినాం, నిజామాబాద్ ఓడిపోయినాం. రికార్డింగ్ ఉన్నది నా దగ్గర. అసదుద్దీన్ ఏ పేరు తీసుకున్నారు ఓడిపోయినారు. అండ్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, మా వంశీచంద్ రెడ్డి మహబూబ్ నగర్ మంచి క్యాండిడేట్, ఎంత చిత్తశుద్ధి ఉన్నది వంశీ దగ్గర, కమిటెడ్ ఫెలో.
మొత్తం లైఫ్ Congress కి అంకితం చేసేసినాడు, పబ్లిక్కి మంచి ఆనెస్ట్ ఫెలో. 4500తో ఓడిపోయినాడు. నాకు ఆ బాధ తెలుసు. నేను 2000తో ఓడిపోయినా, ఒక 4500తో ఎంపీ ఎలక్షన్ ఓడిపోతే ఎంత ఉన్నది? ఎందుకు ఓడిపోయినాడు? అసదుద్దీన్ ఖజూర్ తినిపించినాడు. ఆ రోజే నేను మెసేజ్ పెట్టిన, వంశీ ఆ ఖజూర్ ప్రాబ్లం అవుతుంది. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను చెప్పిన. సో ఆయన ఏం చెప్పలేదు, కానీ ఆయన మనసుకు తెలుసు ఓడిపోయిన కారణం అసదుద్దీన్ ఖజూర్. పొలిటికల్ పోలరైజేషన్ అయిపోయింది. సింపుల్, 100% గెలిచే సీట్ అది.